నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఓటమి పాలైన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్సీపీలో నాయకులందరూ కూడా అప్పుడు పోస్ట్ మార్టం చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఇంత ఘోర తప్పిదానికి లేకపోతే ఘోరంగా ఓటమి చెందడానికి ఎవరు కారకులు, దీంట్లో కీలక పాత్ర ఎవరనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మంత్రులుగా చేసిన వాళ్ళు, డిప్యూటీ సీఎంలుగా చేసిన వాళ్ళందరూ కూడా మండిపడుతున్నారు ఏం జరిగింది అనేది. ఐప్యాక్ ఇప్పుడు అందరి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఐప్యాక్ రెండు వేల పంతొమ్మిదిలో ఐప్యాక్ని ప్రవేశపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ప్రశాంత్ కిషోర్ టోటల్ ఇన్ఛార్జ్, చాలా స్ట్రాటజికల్గా అంచనాలు వేసేవారు. ఎక్కడ ఎలా చేస్తే అలా చేయాలనే దాని మీద ప్లాన్డ్గా చేశారు, సక్సెస్ అయ్యారు. సరే, ఐప్యాక్ వల్ల సక్సెస్ అయ్యారా లేకపోతే జగన్ గారు పాదయాత్ర వల్ల సక్సెస్ అయ్యారంటే ఇవన్నీ కలిపితే మొత్తం సక్సెస్ అయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగులో ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీంను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన దగ్గర పనిచేసే టీం అంతా కలిపి ఇక్కడ ఐప్యాక్ పాత్ర ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గానికి ఇద్దరు, కోట్ల రూపాయల సొమ్ము ప్రజాధనం ఐప్యాక్ కోసం వినియోగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఐప్యాక్ వల్ల ఎమ్మెల్యేకి చీఫ్ మినిస్టర్కి మధ్య విపరీతమైన గ్యాప్ పెరగడానికి మాత్రం అవకాశం ఉందనేది అందరూ గ్రహించారు, ఎన్నికల ముందు గ్రహించారు. కానీ ఇప్పుడు కరెక్ట్గా కళ్ళు తెరిసేదాకా వచ్చింది. ఈ ఓటమి తర్వాత ఖచ్చితంగా ఐప్యాక్ వల్లే జగన్ గారికి, వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలకి, రాజకీయ నాయకులకి, ప్రముఖులకి గ్యాప్ ఏర్పడింది అనేది స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు ఇప్పుడు కళ్ళు తెరిచిన తర్వాత ఏమీ కనిపించట్లేదు ప్రస్తుతం. కాబట్టి ఐప్యాక్ వీళ్ళ వల్ల కొన్ని నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి కూడా తెలియకుండా, సంబంధం లేకుండా ఐప్యాక్ వాళ్ళు కొన్ని ఏరియాలని దత్తత తీసుకుని, గ్రామాలని దత్తత తీసుకుని ఆ గ్రామాల్లో ఆ ఏరియాల్లో ఒక్కొక్క ఐప్యాక్ టీం సభ్యుడు నాలుగు రోడ్లు, ఐదు రోడ్లు, ఆరు రోడ్లు శాంక్షన్ డైరెక్ట్గా సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ప్రాసెస్, ఎమ్మెల్యేకి సంబంధం లేదు. డైరెక్ట్గా సీఎంఓలో చెప్పుకోవడం, ఆ సీఎంఓ నుంచి గ్రాంట్ శాంక్షన్ చేయించుకోవడం, ఐదారు గ్రామాలు దత్తత తీసుకున్న గ్రామాలకి రోడ్లు, మంచినీరు, లేదా ఆ గ్రామానికి నీడ్ ఏది ఉందో ఆ గ్రా అక్కడ ఎక్కడైతే సమస్యలు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారో అక్కడ ఆ ప్రాంతాలకి కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంలో డైరెక్ట్గా సీఎంఓ నుండి ఐప్యాక్ టీం పనిచేసే సందర్భాలు కూడా మనకు తెలుసు.
మరి ఎమ్మెల్యేలకు కూడా తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి ఎమ్మెల్యేలు ఇవాళ కళ్ళు తెరిచి ఐప్యాకే కొంప ముంచిందనే దాకా వచ్చారు ఇవాళ. అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ నాయకులతో కానీ, కనీసం కార్యకర్తలతో కానీ, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సమీక్ష కానీ, పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్ కానీ, లేదంటే జిల్లాల వైజ్గా ప్లేనరీల టైప్ కానీ ఏమి చేసిన దాఖలాలు ఓడిపోయే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదనేది ఆ పార్టీలో జీర్ణించుకోలేని పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ. కనీసం కార్యకర్తలకి నాయకులకి కూడా పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి గవర్నమెంట్ అధికారులు ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పట్టించుకోలేదు క్యాడర్ని. అందుకని పోలింగ్ బూతుల్లో కనీసం ఏజెంట్లు కూడా లేరు. ఏజెంట్లు ఉన్నా కూడా పోలింగ్ కేంద్రాల వద్ద ఓట్లు వేయమని అడిగేవాళ్ళు కూడా ఎవరు లేకపోవడమే దీన్ని అంతటికీ కారణం అని చెప్పి మరి సాక్షాత్తు నిన్నటి వరకు మూడో తారీఖు వరకు డిప్యూటీ సీఎంగా ఉన్న కొట్టు సత్యనారాయణ గారు ఆరోపిస్తున్నారు. చాలా తీవ్రంగా మండిపడుతున్నారు ఐప్యాక్ పైన. అదేవిధంగా స్థానిక నాయకులు కూడా తెలియకుండా ఐప్యాక్ సొంత పెత్తనం చేసింది. నియోజకవర్గాలు వాళ్ళ ఆధీనంలోనే పనిచేసే ఎమ్మెల్యే కూడా వాళ్ళు చెప్పిందే చేయాలి, వాళ్ళు పలానా టైం అంటే ఆ టైంకి ఎమ్మెల్యేలు వెయిట్ చేయాలి. ఈ సిస్టమ్ అంతా గవర్నమెంట్లో ఐప్యాక్ వల్ల నడిచింది. వీళ్ళు రకరకాల సమాచారాన్ని తీసుకెళ్ళి సీఎంఓలో చెప్పడం, సీఎంఓలో వాళ్ళంతా కూడా సమీక్షించి ఫైనల్ స్టేట్మెంటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పెట్టడం, అదే నిజం కావాలని చెప్పి నమ్మి బలంగా భావించారు. మరి ప్రజలు ఏం చేయాలో చేశారు. వాళ్ళు ఏజెన్సీ సంస్థలు పెట్టుకుని ఏం సాధించాలని చెప్పి వాళ్ళు చేశారనేదే వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా మండిపడుతున్నారు. మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా అధికారం ఉండదు, మరి ఐదు సంవత్సరాలు ysrcpparty భవిష్యత్తు ఏంటనే దాని మీదే వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులందరూ కూడా మదన పడుతున్నారు. నేరుగా పార్టీ నాయకులతో నేరుగా ఎమ్మెల్యేలతో సంబంధాలు పెట్టుకుంటే ఈ సమస్య ఉండదు కదా అనేది ఒక సమస్య. ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ప్రజలతో నేరుగా సంబంధాలు ఎమ్మెల్యేలకు ఉన్నాయా అంటే అవి కూడా లేవు. చాలామంది చాలా జిల్లాల్లో కనీసం ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో తిరిగిన సందర్భాలు లేవు. గడప గడప కార్యక్రమం తప్ప మిగిలిన కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఎమ్మెల్యేలు ప్రజల దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఎక్కడా లేవు. ఐప్యాక్ను ఎమ్మెల్యేల మధ్య నడిచింది తప్ప ప్రజలతో సత్సంబంధాలు లేవనేది చాలా జిల్లాల్లో ఇదే చర్చ నడుస్తుంది.
అయినా పార్టీ నుంచి కూడా ఎవరు మానిటర్ చేయలేదు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉండి కూడా కనీసం టీం లీడర్లు పంపించి ఏం జరుగుతుందో కూడా సమన్వయం చేసే పనిలో చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం పూర్తిగా వైఫల్యం చెందని వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకులందరూ కూడా బాహాటంగా చెప్తున్నారు. మాజీ మంత్రి రో జోగి రమేష్ ఒక అడుగు ముందుకేసి దీని అంతటి కారకుడు ధనుంజయ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి వారి వల్లే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కుప్ప కూలింది, దీనికి కారకులు వాళ్ళిద్దరూ అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలా రోజుకు ఒక స్టేట్మెంట్. కర్నూలు నుంచి మాజీ శాసనసభ్యుడు దీని అంతటి కారణం వైఎస్ఆర్సీపీ అధినేత అని చెప్పి ఇంకొక ఆయన చెప్తున్నారు. ఇలా రకరకాల కారణాలు పెట్టుకుని ప్రజలతో మమేకం కాని పరిస్థితుల్లో పార్టీ నాయకుల్ని దూరం పెట్టుకుని ఐప్యాక్ టీము నమ్ముకుని అడ్రస్ లేకుండా పోయినారు వైఎస్ఆర్సీపీ అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులే చెప్పుకునే పరిస్థితి వల్ల ఏం చేసినా ఇప్పుడు పరిస్థితి ఏమీ లేదు. చెప్పుకోవడానికి ఉపయోగపడింది తప్ప ఐదు సంవత్సరాల దాకా ఇలాగే మాట్లాడడానికి తప్ప అవకాశం ఏమాత్రం లేదనేది వైఎస్ఆర్సీపీ నాయకులు గుర్తించి ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజే జరిగిన దాని మీద రివ్యూ చేసుకుంటున్నారు. ఏ ఊర్లో ఏం జరిగింది, నాయకుడి పాత్ర ఏంటి, ఎమ్మెల్యే పాత్ర ఏంటి, కేడర్ని ఎందుకు పట్టించుకోలేకపోయారు, కేడర్ని పట్టించుకోవాలంటే పార్టీ మీటింగ్లు పెట్టాలి కదా, పార్టీ మీటింగ్లు ఎందుకు పెట్టలేదు, నియోజకవర్గాలు ఎవరు పెట్టారు ఎమ్మెల్యేలు అనేది కూడా చర్చ నడుస్తుంది. ఇవాళ విజయవాడలో అక్కడ కూర్చుని ప్రెస్ కాన్ఫరెన్స్లు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, తాడేపల్లిగూడెంలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం తప్ప ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో ప్రజలకి లేకపోతే రా వైఎస్ఆర్సీపీలో నాయకుల మధ్య సత్సంబంధాలు ఎక్కడ పెరిగాయి అనేది ఆ పార్టీలో అంతర్గతంగా రగిలిపోతున్నారు. ఎంత రగిలినా ఐదు సంవత్సరాల దాకా ఇలాగే రగులుతూ ఉండాలి తప్ప ఏమాత్రం అవకాశం ఉండదు. మరి వైఎస్ఆర్సీపీలు ఇంకా అంతర్గతంగా మాట్లాడుకుని అంతర్మథనంతో మరి పోస్ట్ మార్టం చేసుకుంటూ ఐప్యాక్ టీమింగ్ అనేది రానున్న రోజుల్లో ఏ పార్టీ అయినా, టీడీపీ కూడా కొంతకాలం ఐప్యాక్ లాంటి టీంనే మెయింటైన్ చేశారు, కానీ ఇంత డైరెక్ట్గా కాదు. మరి వైఎస్ఆర్సీపీ అయితే డైరెక్ట్గా అసలు నియోజకవర్గంలో I ఐప్యాక్ టీమే మెయిన్, వాళ్ళు చెప్పిందే తప్ప ఎమ్మెల్యే చెప్పిందే అక్కడ ఎక్కడ కూడా ఆస్కారమే లేదు. అంత తంతు నడిచిన టైంలో ఇవాళ పార్టీ ఈవేళ చెప్పుకునే పరిస్థితులు లేనుందంటే దానికి కారణం అనేక కారణాలని చెప్పి వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రులందరూ కూడా ధ్వజమెత్తున్నారు. మరి ఇదే ధ్వజమెత్తి రేపు రానున్న రోజుల్లో ప్రజలకు దగ్గర అవడానికి అవకాశాలు ఉన్నాయా? మరి అధికారాన్ని అనుభవించి మళ్ళీ అధికారం లేనప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి సాహసం చేస్తారా? సాహసం చేయాలంటే మరి దానికి ప్రజలకి ఖర్చులు పెట్టాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, అవన్నీ సాధ్యపడుతుందా?
ఇవన్నీ రకరకాల లెక్కలు ఉన్నాయి. మరి ఇవన్నీ తేలాలంటే కొద్ది రోజులు అయితే కానీ ysrcp అంతర్గతంగా ఏం చేయబోతుంది, అధినేత నోట్లోంచి ఏం వస్తుంది, ఏం చేయబోతుంది అనేది కొద్ది రోజులు వెయిట్ చేస్తే తప్ప వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం లేకపోలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.